ఏమండోయ్, పండగ షాపింగ్ కోసం బడ్జెట్ బాగా గట్టిగా పెట్టారా? ఏం గట్టిగానండి బాబు, ఎన్ని డబ్బులు దాచినా మంచి చీరలకి సరిపోవట్లేదు. అవునా? అయితే ఈ వీడియో మీలాంటి నాలాంటి వాళ్ళ కోసమే. అర్జెంట్ గా సేవ్ చేసుకుని రీల్ ఫుల్ గా చూసేయండి. మీరు చూస్తున్న ఈ బొటిక్ లో మంచి క్వాలిటీ చీరలు చాలా తక్కువ ప్రైస్ నుంచి మొదలవుతాయి.
ప్యూర్ కడీ జార్జెట్.
మంచి పేస్టల్ కలర్స్ అదిరిపోయాయి కదా.
ఈ చీర అదిరింది కదండి కలర్. అదే కావాలా? మీ కోడలకు కూడా ఇదే నచ్చిందంట.
వీడియో చేస్తున్నంతసేపు పక్కన వాళ్ళు తీసుకుంటూనే ఉన్నారండి, అంత బాగుంది కలెక్షన్. ఈ చీరలు చూడండి, 120 కౌంట్ లో pure handloom linen designer saris. Linen లో డిజైనరా? అవునండి బాబు.
స్టైలిష్ లెనిన్ కి బ్లౌజ్ చూడండి ఎంత ట్రెండింగ్ గా ఉందో. ఇది కూడా with not work.
Cloth class comfort super అన్నమాట.
భలే ఉంది కదమ్మా. కడీ జార్జెట్ లో డిఫరెంట్ కలెక్షన్స్.
మార్కెట్లో కడే జార్జెట్ ప్రైస్ కానీ క్వాలిటీ కానీ ఇక్కడ కంపేర్ చేస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అందుకే వీళ్ళు ఫస్ట్ నుంచి ఛాలెంజింగ్ ప్రైసెస్ అనే క్యాప్షన్ తోనే ముందుకు వస్తున్నారు. ఇక్కడికి ఒకసారి వస్తే మళ్ళీ మనం చెప్పక్కర్లేదు.
రా మ్యాంగో పట్టు శారీ అండి. దీనికి ఒకసారి డిజైనర్ బార్డర్ చూడండి. ఈ బార్డర్ అంతా డిజైనర్ అనమాట. మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ సింపుల్ గా జస్ట్ అవుట్ లైన్ డిజైన్ కి అవుట్ లైన్ మాత్రమే థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. ఎంత క్లాసీగా ఉందో చూడండి.
మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు. పండగ కలెక్షన్ మామూలుగా లేదండి. ఈ శారీలో కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో. 400-500 నుంచి స్టార్ట్ చేసి 7,000 to 10,000 highest price.
అసలు మిస్ అవ్వకండి. మన ఏవిఏ రోడ్ లో గృహసుందరి ఆపోజిట్ స్ట్రీట్ లో ఉన్న మన హరిఓం బొటిక్. ఆన్లైన్ చేస్తారండి, నెంబర్ ఇస్తున్నా.